Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, చాలా మంది మిరపనారు పెంపకంలో చాలా రకాల పొరపాట్లు చేస్తున్నారు. ఈ వీడియోలో అలాంటి పొరపాట్లు ఏంటి అన్నది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు నారు ఏ విధంగా పెంచాలన్నది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ప్రతి ఒక్క రైతన్న కూడా ఖచ్చితంగా చూడాల్సిన విషయం, ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్ల రైతు పెట్టుబడి పెంచుకుంటాడు. అలాగే ప్రధాన పొలంలో నాటినప్పుడు మొక్కలు చనిపోవడానికి, దాంతో పాటుగా మనకు ఈ వైరస్ తొందరగా రావడానికి కారణం నారుమడి పెంపకం మీద ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నారు మడి నుంచి మొదలు పెట్టుకుందాం. నారుకి ఈ విధంగా బోదలు అనేది ఖచ్చితంగా ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. అట్లా తీయకు, అడ్డం తీయకు. బోదలు అనేవి ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు ఈ వర్షాలు ఎక్కువగా కురిసినప్పుడు నారు చచ్చిపోవడం చాలా తక్కువగా ఉంటుంది. అయితే చాలా మంది ఏం చేస్తుంటారంటే, చాలా మంది నేను యూట్యూబ్ లో కూడా చూసాను, ఖచ్చితంగా ట్రైకోడర్మా సూడోమోనా చల్లుకోవాలని చెప్తున్నారు. నారుమడిలో చివరి దిక్కులో పెంటమట్టిలో కలుపుకొని నార ట్రైకోడర్మా సూడోమోనా చల్లుకోండి అని చెప్తున్నారు. అది చాలా మంచి విషయం అనుకుందాం, ఒక రకంగా పక్క పెట్టేద్దాం. కానీ మొక్క మొలిసిన మూడో రోజే నేను చాలా వరకు చూసాను, కాపర్ ఆక్సిక్లోరైడ్ కానీ పాంటోమైసిన్ కానీ రెడమిల్ గోల్డ్ కానీ స్ప్రే చేయమంటున్నారు. ఈ విధంగా ఫంగిసైడ్స్ ఎప్పుడు ఎవరైతే స్ప్రే చేస్తారో వాళ్ళ నారు ఒకసారి గమనించినట్లయితే, నారు విషయం పక్క పెడితే అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ట్రైకోడర్మా సూడోమోనాస్ జీవన జీవన ఎరువులు మూడో రోజే మన మొక్క మొలిసిన మూడో రోజే ఈ ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవడం అన్న చెప్పడం వెనుక అంతర్యం ఏమంటే, ఖచ్చితంగా బ్యాక్టీరియాస్ అనేవి చచ్చిపోతాయి కదా. అలాంటప్పుడు బ్యాక్టీరియా స్ప్రే చల్లుకోవడం అనేది వృధా ప్రయాస కదా, డబ్బులు వృధా కదా. రైతుని ఎంతకాలం ఈ విధంగా మోసం చేస్తారు? ఖచ్చితంగా ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకున్నా, ఫంగిసైడ్స్ వాడుకోవడం వల్ల నారు యొక్క గ్రోత్ అనేది ఎర్లీ స్టేజ్ విగ్గర్ అనేది తగ్గిపోతుంది, రూట్ డెవలప్మెంట్ అనేది ఆగిపోతుంది. కాపర్ ఎక్కువ వాడడం వల్ల కాపర్ కాపర్ టాక్సిటీ వస్తుంది. కానీ మనకు నారు దశలోనే ఇప్పుడు ప్రతి ఒక్క రైతన్న కూడా కాపర్ ఆక్సి క్లోరైడ్ కొట్టకుండా పంట పండియట్లేదు. ఖచ్చితంగా మీరు కంపెనీ వాళ్ళని అడగండి, కాపర్ ఎక్కువగా వాడడం మంచిదేనా అని, వాళ్ళే చెప్తారు. ఖచ్చితంగా శాస్త్రీయపరమైన నాలెడ్జ్ ఉన్నాయని పోయి కాపర్ ఎక్కువగా పంటలు వాడి వాడితే ఏమవుతుంది అడగండి, ఆయనే చెప్తాడు. కాపర్ వాడడం వల్ల కాపర్ టాక్సిటీ వస్తుంది, దానివల్ల వేరు వ్యవస్థ తగ్గిపోతుంది, దానివల్ల మొక్క ఎదుగుదల తగ్గిపోతుంది, దానివల్ల తొందరగా మొక్క ఇమ్యూనిటీని కోల్పోతుంది. ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరు చెప్పే సొల్యూషన్ ఏంటంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ స్ప్రే చేసుకో. నారు దశలో అది వాడడం ఎప్పుడైనా పరిస్థితి చేయి దాటినప్పుడు తప్పితే దాన్ని అధికంగా వాడడం అనేది చాలా ప్రమాదకరం. ఇక మల్చింగ్ మనకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు వాడుకునే ట్రైకోడర్మా సూడోమోనాస్ నిజంగా నిజమైంది అయితే, నిజంగా పనికొచ్చేది అయితే హండ్రెడ్ పర్సెంట్ మొక్క చనిపో డైబ్యాక్ అనేది రాదు. ఖచ్చితంగా మొక్క నాటిన వెంటనే మొక్క మొలకెత్తి మా మారాకేసే దశలో ఒకసారి ఈ ట్రైకోడర్మా సూడోమోనాస్ కల్చర్ మళ్ళీ తయారు చేసుకుని ముందస్తుగా ఒకసారి పైనంగా చల్లుకోవడం వల్ల, డ్రెంచింగ్ చేసుకోవడం వల్ల కూడా ఆ నార అనేది చనిపోదు. అంతేగాని విచ్చలవిడిగా ఫంగిసైడ్స్ స్ప్రే చేసి రైతన్న మోసపోతుంది. ఎందుకంటే ఆ ఫంగిసైడ్స్ తీసుకునే దశ దానికి ఉండదు, ఆ ఫంగిసైడ్స్ తట్టుకునేంత శక్తి దానికి ఉండదు. ఇక్కడ ఈ రైతు కాపరాక్సి క్లోరైడ్ స్ప్రే చేశారు, ఇక్కడ చూసుకోవచ్చు. మనకు మొక్కలు కూడా ఎంత ఘోరంగా అప్పుడు పచ్చగా చచ్చిపోయినాయి చూడండి. మొలవక ముందే ఎవరో చెప్పాడని చెప్పేసి ఈ రైతు కాపర్ ఆక్సిక్లోరైడ్ స్ప్రే చేయడం జరిగింది. దానివల్ల మొక్కలు చూసారు ఏ విధంగా అయ్యాయో. ఇంకొకటి మనకు మల్చింగ్ అనేది, ఇప్పుడు ఈ కలుపు చూసారు కదా, దీంట్లో కలుపు ఈయన జస్ట్ చీరలు పరిచాడు, పైన గడ్డి లేదు. ఈ మల్చింగ్ అనేది సరిగ్గా వేసుకోకపోవడం వల్ల మనకు చాలా వరకు ఈ కలుపు అనేది ఎక్కువగా వస్తుంది. ఎప్పుడు బోదలు వేసిన తర్వాత ఖచ్చితంగా విత్తనం వేసిన తర్వాత చీరలు కప్పిన తర్వాత చీరల మీద మళ్ళీ గడ్డేయండి. గాలి అనేది గాలి కానీ వెలుతురు కానీ భూమికి తగలకూడదు. ఆ విధంగా కనీసం ఐదు రోజులు వేసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ భూమిలోని కలుపు మొత్తం మొలకైతే చనిపోతుంది. దానివల్ల మనకు తర్వాత నారు వచ్చినప్పుడు కలుపు అనేది చాలా తక్కువగా వస్తుంది. ఆ విధంగా కలుపు రాకూడదు అంటే మాత్రం మల్చింగ్ సరిగ్గా వేసుకోవాలి. ఆ తర్వాత మొక్క కొద్దిగా పెరిగిన తర్వాత మొక్కల నుంచి పట్టాలు తీసేసిన తర్వాత మీరు ఖచ్చితంగా హ్యూమిక్ యాసిడ్తో కానీ లేదంటే మనకు ట్రైకోడర్మాతో కానీ డ్రెంచింగ్ చేసుకోండి. ఆ విధంగా చేసుకోవడం వల్ల డైబ్యాక్ అనేది రాదు. అంతేగాని ప్రాబ్లం వచ్చిన తర్వాత ఇది ఇది వాడుకోవడం కాదు. విత్తనాలకు వీలైతే విత్తనాలు సార్లు పోస్తారు కదా, మొత్తం పూర్తిగా బెడ్ వేసిన తర్వాత బెడ్ మీద ట్రైకోడర్మా సూడోమోనాస్ చల్లుకోండి, కానీ చివరి దుక్కిలో కాదు, బెడ్ మీదే చల్లుకోండి. చల్లుకొని ఈ విధంగా చేసుకోవడం వల్ల మీరు ఆ పట్టాలు తీసినప్పుడు సన్నని దారాలు లాంటి పోగులు కనపడాలి. మీ ట్రైకోడర్మా పనిచేసింది లేదనడానికి రీజన్ ఏంటంటే సన్నని దారాలు లాంటి పోగులు కనపడతాయి. గడ్డి ఇవన్నీ వేస్తాం కదా, అక్కడ సన్నని దారాలు లాంటి పోగులు ఎందుకు వస్తాయంటే ఇది దాని యొక్క స్పోర్ట్స్ ని మైసీలియాన్ని ఫామ్ చేస్తుంది. ఈ మైసీలియం అనేది మనకు బూజు లాగా కనపడడం కానీ స్పోర్ట్స్ లాగా కనపడడం కానీ జరుగుతుంది. ఆ విధంగా ఏర్పడ్డప్పుడు మాత్రమే ఆ ట్రైకోడర్మా సూడోమోనాస్ అనేది వచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నకు మన తెలుగు యువ రైతు టీం తరపు నుంచి ఖచ్చితంగా ఒరిజినల్ ట్రైకోడర్మా సూడోమోనాస్ అందిస్తాం. ఆ ట్రైకోడర్మా సూడోమోనాస్ మాత్రం వాడుకోండి, మీకు నారు చనిపోకుండా చూసుకునే బాధ్యత మాది. అంతేగాని విచ్చల విడిగా నారు దశలోనే కెమికల్ స్ప్రే చేసుకుని నారుని పాడు చేసుకుని వేరు వ్యవస్థ తగ్గించుకొని ఆ విధంగా ఏ ఒక్క రైతన్న కూడా నష్టపోకూడదు. దయచేసి పెస్టిసైడ్స్ ఎన్ని స్ప్రే చేసినా కూడా ఫంగిసైడ్స్ జోలికి నారు దశలో వెళ్ళకండి. పరిస్థితి చేయి దాటితే తప్ప. ఫంగిసైడ్స్ అనేవి మొక్క దశలో వాడుకోవడానికి చాలా అనువైనవి, కానీ నారు దశలో వాడుకోవడానికి అనుకూలమైనవి కావు. మొక్కని వేరుని పట్టుకుని ఎన్నో రకాల జీవజాలం బతుకున్నప్పుడు మాత్రమే ప్రధాన పొలంలో నాటినప్పుడు అది బతకడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకు మొక్క మైకోరైజా కానీ బ్యాంక్ ఫుడ్స్ కానీ ఇంకా ఇతర ఫంగస్ కానీ మీరు ఫంగిసైడ్స్ వాడడం వల్ల మంచి ఫంగస్ కూడా చచ్చిపోతుంది. దానివల్ల మొక్క అనేది తీవ్రమైన ఒత్తిడికి గురవుతుంది. మొక్కలు తొందరగా
తద్వారా మనం ప్రధాన పొలంలో నాటిన వెంటనే మొక్కకు వైరస్ రావడం, అలాగే మొక్క గ్రోత్ సరిగ్గా లేకపోవడం, ఎన్ని రకాల మందులు వాడినప్పుడు కూడా మొక్క ఎదగకపోవడం, వీటన్నిటికీ కారణం అనేది మనం ప్రధానంగా నారుమడిలో చేస్తున్న పొరపాట్లే. దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా దీన్ని గమనించుకోండి. దీన్ని గమనించి సరైన మేనేజ్మెంట్ చేసుకున్నప్పుడు మాత్రమే దీన్ని అన్నింటినీ రైతు కాపాడుకోగలుగుతాడు. దయచేసి ఏ ఒక్క రైతన్న కూడా విచ్చలవిడిగా ఏది పడితే అది స్ప్రే చేయమాకండి. నారుని ఎంత న్యాచురల్గా పెంచుకుంటే మన పంట దిగుబడిని అంత ఎక్కువగా పెరుగుతుంది. న్యాచురల్గా జీవన ఎరువులతో మాత్రమే మనం నారు పెంచినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నారు అనేది సరిగ్గా ఉంటుంది. మీకు ఈ నారు పెంపకంలో ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మన తెలుగు యువ రైతు టీం అనేది మీకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా జీవన ఎరువులతో ఎటువంటి కెమికల్స్ వాడకుండా మీ నారుని ఆరోగ్యవంతంగా పెంచే బాధ్యత మాది. ప్రతి ఒక్క రైతన్న మనతో కలిసి రండి.
ఈ వీడియో దయచేసి రైతన్నలకు షేర్ చేయండి. అనవసరంగా ఈ కెమికల్స్ ఎక్కువగా స్ప్రే చేసుకోవడం వల్ల ప్రధాన పొలంలో మొక్కలు నాటుకున్నప్పుడు రైతు తీవ్రంగా నష్టపోతున్నాడు. అందుకే దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ వీడియో గురించి ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.